ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం. సముద్రం మరియు గోదావరి నది కలిసే ప్రదేశం ఉంది.
సో నేను చెప్పాను కదా ఇక్కడ సముద్రం ఉన్నది, కలిసే ప్రదేశం ఉందని.
అందరికీ నమస్కారం. Welcome back to my channel Aalayam to Kitchen. ఈరోజైతే మనం వచ్చేసాం ఒక ప్రకృతి సౌందర్యాలతో కూడిన ఒక ప్రదేశానికి. అదే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అంతర్వేది. అంతర్వేది అనగా అంతర్యామి అయిన దేవుడి యొక్క వేదిక అని అర్థం. ఈ దేవాలయం సముద్రం మరియు గోదావరి నది కలిసిన సంగం దగ్గర ఉన్నది. ఈ ఆలయం యొక్క చరిత్ర, మిగతా విషయాలు మనం ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి మాట్లాడుకుందాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదే ప్రధాన ద్వారం. ఈ ద్వారం నుంచి మనం లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అసలు స్వామివారిని చూస్తుంటే మనసులో ఎంత హాయిగా ఉందో. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత నేను మీకు ఇప్పుడు వివరిస్తాను. స్వామివారు ఎలా వెలిసారు అనేది ఒక చిన్న కథనం. పూర్వం వేదవర్మ అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు నరసింహస్వామిని బాగా పూజించేవాడు. ఆయనకున్న ఒకానొక కోరిక ఏమిటంటే తన రాజ్యంలో నరసింహస్వామి ప్రత్యక్షం అవ్వాలని. ఆ విషయం తెలుసుకున్న నారద ముని ముని రాజు దగ్గరికి వచ్చి తపస్సు చేయమని ఆదేశించాడు. తను దీర్ఘంగా తపస్సు చేయగా ఒకనాడు స్వామివారు తనకు ప్రత్యక్షమై ఆ రాజు కోరిక మేరకు ఈ ప్రాంతంలో నివాసం ఉంటా అని, అలా స్వామివారు ఇక్కడ వెలిసారని పురాణ గాథ. అలా ఇక్కడ లక్ష్మీ సమేత నరసింహస్వామిగా స్వామివారు పూజలు అందుకుంటున్నారు. అందుకు దీనికి అంతర్వేది అని పేరు వచ్చింది. అంతర్వేది అనగా అంతర్యామి అయిన నరసింహస్వామి వేదిక అని అర్థం. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే ఈ గుడికి సమీపంలో సముద్రం మరియు గోదావరి నది కలిసే ప్రదేశం ఉంది. మీకు అది కూడా చూపిస్తాను.
సో నేను చెప్పాను కదా సముద్రమును గోదావరి నది కలిసే ఒక ప్రదేశం ఉందని, అది ఇదే. ఇగో ఇది సముద్రం, అలాగే అటువైపు చూస్తున్నారు కదా ఇది గోదావరి నది.
సో నేను మీకు ఇందాక చూపించాను కదా గోదావరి నది సముద్రం కలిసే ప్రదేశం. ఈ నది అండ్ సముద్రం కలిపే కలిసే ప్రదేశాలు ఇంకో రెండు ఉన్నాయి. అందులో అంతర్వేది ఒకటి, ఇంకో రెండు వచ్చేసి యానం ఇంకా ఓడలరేవు.
అలా ఇవాళ అంతర్వేది యాత్ర నాకు ఒక ప్రత్యేకతగా మిగిలింది. స్వామివారి దర్శనం, గోదావరి సంగం నా మనసుకి ఎంతో శాంతిని కలిగించాయి. మీరు కూడా తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించవలసిందిగా కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.